ఈ వీడియోలో మనము 18వ తేదీ వాళ్ళు పుట్టిన వాళ్ళు చాలా వరకు జన్మ తేదీలో పుట్టింటారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే మంగళవారం రోజున ఇష్టదైవానికి పూజ చేసుకొని, అంటే మీకు ఇష్టమైన దేవుడికి పూజ చేసుకొని ఆ తర్వాత కొంతమంది పేదవాళ్ళకి బియ్యం కానీ కందిపప్పు కానీ దానంగా ఇవ్వండి. అంటే ఎక్కువ మీకు ఎంత స్తోమత ఉంటే అంత ఇవ్వండి. అలాగే దానితో పాటు ఎర్రని ఒక టవల్ లాంటిది ఒకటి వేసి లుంగిని దానం ఇస్తే మంచి ఫలితం అయితే కనిపిస్తుంది. కనీసం ఇలా 9 మందికైనా ఇలా ఇస్తే మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. మీకు ఉండే కొద్ది వరకు పాపాలు పోయి పుణ్యం అయితే లభించి మీరు అనుకున్న కార్యాలు అయితే నెరవేరుతాయి. ఇలా 9 మంగళవారాలు చేస్తే మీకు ఎంతటి గడ్డు కష్టమైనా తొలగి ఆర్థిక పరిస్థితి అనేది మీకు కొద్దిగా మెరుగవుతుంది. కొంత వరకు మీకు ఎలాంటి ప్రయత్నాలు చేసినా ఫలితం లేకుండా ఉంటే ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా మీకు ఫలితం అయితే వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.